శీలుడా ఆ కాల కౌశిక నామాధేయుడా ధీలోలుడా బహుపుణ్యాశీలుడా. ఆ నాలుగు వేదంబులారు శాస్త్రంబులు నాలుగు వేదంబులు నాలుగు వేదంబులారు శాస్త్రంబులు
నాలుగు వేదములు ఆరు
వెలుగా చదివితే మేదిని లోపల కాల కౌశిక నామాధేయుడా ఆ కాల కౌశిక నామాధేయుడా ధీలోలుడా బహుపుణ్యాశీలుడా. ఆ పౌరోహితము చేచారించేదా నేను ధైర్యముతోనే జీవించేదా చేదా పౌరోహితము చేచారించేదా నేను ధైర్యముతోనే జీవించేదా చేదా. సారే సరకు జ్యోతి శాస్త్రంబు ప్రజలకు సారే సరకు జ్యోతి సారే సరకు జ్యోతి శాస్త్రంబు ప్రజలకు మేలుగా అందిస్తే మేలు వచ్చింది. సారే ఆ కలహ కట్టియునాదు భార్యరా ముద్దు లలుపుచు నుండే పువ్వు బోలిరా. ఆ కలహ కంటియునాదు భార్యరా ముద్దు లలుపుచు నుండే పువ్వు బోలిరా. ఆ వాసిగమ ఆ వాసిగమ పురముల వెలసిన వాసిగ మైసూర పాదాల వెలసిన పాలలో చనుని ప్రస్తుతి చేసేద కాల కష్కనమా.
బాల లక్ష్మీనారాయణ వాళ్ళ కష్టం చూడలేక యాభై రూపాయలు వచ్చారు. వారి వారి కుటుంబ సెలవు కొడతాను.
అడుగు నీ పేరు అడుగు.
అయ్యా ఇదే వందనం.
వర్ధీలు
మంత్రి అటు పోగా నీకు పట్టు యొక్క పుట్టుక వెళ్తావు కదా స్వామి.
నువ్వు ఆయన అడుగుతున్నాడు దా, నువ్వు అడుగుతా మరి ఎందుకమ్మా? ఆయన ఎందుకమ్మా నువ్వు పైసలు ఇప్పుడు వస్తే రేపు ఇస్తే
మా అమ్మాయి చూడ నాగావా పది రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబ సెలవు.
చెప్పు నాయన.
నీకు పేరేంటి, ఊరేంటి, ఏంది కదా మరి ఆడిపోతాను?
నా పేరా? నా పేరు మాత్రం కాలకౌశికుడు అనే వేద బ్రాహ్మణుని.
చాలా కలుసుకున్నా
కాలహ కౌశికుడు అనే బ్రాహ్మణుని నేను.
నాకు అనరాలే బ్రాహ్మణులు అన్న.
బ్రాహ్మణులు అంటావా? సరే, అయితే నా యొక్క సతీమణి నామం ఏంటంటున్నావా?
ఏంది మరి?
కలహకంఠి.
కలకంటి.
నా సతీనామమైన కళాకంటి. నా పట్టణం మాత్రం ఆ కాశీపురి.
కాశీపురి యొక్క పట్టణం.
ఆ అయితే మాత్రం నా యొక్క నాకు మాత్రం వృద్ధాప్యం వచ్చింది.
సార్ ఇంకెట్లుంది మరి?
వృద్ధాప్యం అంటే తెలుసా?
పెద్ద మనిషి ముసలి అయిన పెద్ద
పెద్ద మనిషి, ముసలి అయినా. అయితే మాత్రం నా యొక్క భార్యకు ఇంట్లో మాత్రం పనులు చేసుకోవడానికి ఒక దాసికాంత కావాలి.
నీ భార్య కూడా పెద్ద మనిషి అయిందా?
కాదారా నాయన, నేనే ముసలి నా భార్య దాసి ముసలి కాదా?
ఏమో అవసరం ఉందేమో అని అనుకుంటే నాకే గుర్తు.
ఆ విషయం ఉంటే నీకెందుకురా?
అరే అరే కొంచెం కొంచెం అడిగింది కూడా తప్ప.
ముసలిగా అయింది ఆమె. ఆమె పనులు చేతనైతే ఇంట్లో పనులు చేసుకోవడానికి దాసికాంత కావాలి.
ఓ దాసిగా తీసుకురా నాయన అని చెప్పు.
ఎవరైనా వస్తే మాత్రం తీసుకుందాం.
సరే
అవునా? ఇంకేమైనా ఉందా?
నువ్వు చెప్తా వింటా ఉన్నదంటే ఏం చెప్తా కదే రెడీ.
ఏమింటావు? ఏం చెప్తే కదా వింటావా?
మరి
సరే, ఎవరైనా దాసికాంత వస్తే మాత్రం పిలవ.
పట్టుకొస్తా పో. సరే
సంగతి
పండుగ కదా మరి
పండుగనే ఏమో మరి బాగా ఏమో అడ్రస్ పెట్టినట్టు కనబడుతుంది.
పెడతారు మరి.
అదే విధంగా వెళ్దాం పద. పోదాం పా.
నీ నామామే మారజాల రమ ఓ రామ రామ. యవన ప్రాయంబులోన నిన్ను ఏమారనే తునదామా, యవన ప్రాయంబులోన ఏమారనే గుణదామా, తొమ్మిది మాసంబులోన అటు తల్లి గర్భంబులోన, తొమ్మిది మాసంబులోన అటు తల్లి గర్భంబులోన, తొమ్మిది మాసంబులోన అటు తల్లి గర్భంబులోన తొమ్మిది మాసంబులోన.
ఊపుతుంది పోతుందా? ఉన్నదా?
వెళ్దామా?
వెళ్దాం. అయ్యా మీరెవరు? మేము మాత్రం బ్రాహ్మణులు.
బ్రాహ్మణుల
బ్రాహ్మణులు. అయితే మాత్రం నేను మా భార్యను మాత్రం విక్రయిస్తున్నాను. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి.
ఉంటారా?
ఎవరవయ్యా నీవు? ఎవడవయ్యా నీవు? నీ యొక్క కులసతిని ఇటు విక్రయించేదవు, ఇది ఏమి వెర్రితనమో? ఏమిటయ్యా చూస్తుంటే మాత్రం రాజభక్తి పత్తిన వల్ల ఉన్నావు, ఆ యొక్క భార్య నమ్ముతానంటున్నావు. ఏం ఏమంతా బాధ ఏం వచ్చిందా నీకు?
అయ్యా నీకెందుకయ్యా, కొంటవా కొనవా?
అరే నాయనా, నేను నిన్ను అడిగినదారా?
భార్య నమ్మినంటే ఆయన ఉన్న పరిస్థితి ఏందో నీకు తెలుసా?
నేను నిన్ను అడిగినరా?
ఆడ ఆడ వచ్చినా కదా
కోరుకుంటా ఏరా
నేను నిన్ను అడిగినా నేను నిన్ను అడిగినా
ఏ అడిగి అడిగినా మేము ఆమె నమ్ముకుంటామని పోతున్నాం. ఆయన ఎటువంటి స్థితిలో ఉండవు ఏంటి స్వామి?
చూడయ్యా స్వామి నక్షత్రం, అయితే నువ్వు అన్నదంతా తప్పేం లేదు. ఎవరైనా ఈ భూమి మీద ఉన్నవాడు ఎవ్వడు పుడితే ఇలాంటి పని చేయడు. అలాంటి పని నేను చేస్తున్నాను, ఆ తప్పు నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే నా పరిస్థితి అలాంటిది కాబట్టి. ఈమె పేరు మాత్రము చంద్రమతి, నా పేరు హరిచంద్రుడు.
ఓకే
నా భార్యనే ఈమె. ఇది ఈమెను మాత్రం నేను నమ్ముతాను. మీరు తీసుకుంటారా?
తీసుకుంటా.
సరే, తప్పకుండా.
అలా అన్నావు బాబు.
సరే మరి ఎన్ని రూపాయలకిచ్చే దావు?
ఏం
బాబాయ్
ఏ
సరే.
ఆ ఎన్ని రూపాయలకిచ్చేదావు వెన్నదున్నంత తెలుపు నీవు. ఎన్ని రూపాయలకిచ్చేదావు? ఆ ఎన్ని రూపాయలకిచ్చేదావు వెన్నదున్నంత తెలుపు నీవు.
ఎన్ని రూపాయలకిచ్చేదావు
ఆ పన్నుగా మా ఇంట పనులు చేయుటకయ్యి, పన్నుగా మా ఇంట పనులు చేయుటకయ్యి కన్నన ఈ ఇంటి కాంతను గైకొందు ఎన్ని రూపాయలకిచ్చేదావు?
స్వామి
స్వామి అయితే మాత్రం అమ్ముతానంటున్నావు సరే, నేను కొనడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాను. నాకు ఈవెన్ మాత్రం ఎంత ధరకిస్తావో చెప్పు.
అయితే మాత్రము నువ్వు మాత్రం మేము కొరతను ఉన్నావు కాబట్టి ఈమె ఎంతకి ఇస్తావు, ఏం సంగతి అని నువ్వు చెప్తున్నావు.
సిద్ధంగా ఉన్నా. అవును.
అలాగే స్వామి, కరిపైన ఎక్కి మన చూడు స్వామి బ్రాహ్మణ, ఆ కరిపైన ఎక్కి మన చూడు నిజకరమూచే మాణిక్యమును. కరిపైన ఎక్కి మన చూడు నిత్య, ఆ కరిపైన ఎక్కి మన
ఏమిటి
వాళ్ళ భార్య మరి ఏం చేస్తున్నా?
చూడు నిజ కరమూచే మాణిక్యమును. కరమొప్పగా పైకి ఎగురా చిమ్మిన ఎంత కరమొప్పగా ఎంత వరకు ఎగురో అంత రూపాయల
మాణిక్యములా.
చూడయ్యా, కరి అనగా ఏనుగు. ఆ ఏనుగు పైన ఒక పొడవటి మనిషిని పెట్టి తన బలము చేత ఒక రూపాయి బిల్లను మాత్రం ఎంత పైకి ఎగిరేస్తాడో అంత ధనం ఇస్తే నేను తప్పకుండా ఈమెను ఇస్తాను.
ఏమిటయ్యా, ఒక ఏనుగు గజ ఏనుగు అంటేనే పెద్దది, దానిపైన బలవంతమైన మనిషి, ఆ మనిషి మళ్ళీ పైసలు మీదకి ఎగిరేస్తే ఎంత ఎగిరేస్తాడో అంత నాణ్యం అంటే ఎక్కడి నుంచి తెస్తాడే?
అయ్యా స్వామి, అతను మాత్రం చెప్పినందుకు న్యాయం ఉంది.
తప్పదు స్వామి, అది నా పరిస్థితి.
అతను ఇది కావాలని మాత్రం డబ్బులు ఎక్కువ చెప్తలేడు.
అంత ద్రవ్యమునివ్వలేదు, ఇంకా కొంత తగ్గించుడి మీరు.
అతను
అంత ద్రవ్యమునివ్వలేను, ఆ అంత ద్రవ్యమునివ్వలేను, ఇంకా కొంత తగ్గించుడి మీరు.
అంత ఇవ్వలేను.
ఆ కన్నన ఇంటి కాంతను గైకొందు మా ఇంట పనులు చేసుటకై నేను అంత ద్రవ్యమునివ్వలేను. స్వామి ఇవ్వలేదు.
అంత ధనం అంత ధనం ఇవ్వలేవా? ఇవ్వలేవా? అప్పుడు ఎంత చెప్పినా ఎక్కువేమి చెప్పలేడు. ఆ ఎక్కువేమి చెప్పలేడు, పైసా తక్కువకైనా నువ్వు వినము. అయ్యా ఆ ఒక్కటే మాట నా గొప్పున గైకొని, ఆ ఒక్కటే మాట నా గొక్కన గైకొని, రొక్కమ్మ తెచ్చి ఇక్కడ పోయి మీ ఎక్కువేమి చెప్పలేదు. అయ్యా బ్రాహ్మణ, అతను మాత్రం చెప్పింది ఒక్క గొప్ప కూడా తక్కువ తీసుకో. ఎందుకంటే అతను మాత్రం ఏదో నీ దగ్గర కొనాలని నిన్ను డబ్బులు ఇచ్చి తీసుకోవాలని కాదు. అతను చెప్పింది మాత్రం వాస్తవము. ఆ రూపాయలు ఇస్తే నేను కొను, లేదంటే మేము వెళ్ళిపోతామయ్యా. నువ్వెందుకు నీకు కాదిపోని మాటలు?
అరే కానిపోని మాటలు కాదయ్యా, చెప్పిన పనులెల్లా చేసి
అవు మరి ఇంకేముంది మరాడా? ఆగట్టు అడుగు చేస్తాడు.
ఆ చెప్పిన పనులెల్లా చేసి మా మెప్పు కైకొనున్న ఈ దాసి. ఆ చెప్పిన పనులెల్లా చేసి మా మెప్పు కైకొనున్న ఈ దాసి. ఆ తప్పుడు నడకాలు తగవు నా ఇంటిలో, తప్పుడు నడకాలు తగవు మా ఇంటిలో, ఒప్పుగా నా పుత్రి ఓలే చూసే దానికి చెప్పిన పనులెల్లా చేసి.
ఏమండి
అయితే మాత్రం ఈ యొక్క దాసి మాత్రం మేము మేము ఏ పనులు చెప్పినా ఆ పనులు చేసడానికి రెడీగా ఉండాలి. అంతేగాని మాత్రం మేము బ్రాహ్మణులు, మా ఇంటికి మాత్రం చాలా మంది వస్తూ ఉంటారు, పంచాంగం చూపించుకొని పోతూ ఉంటారు. కానీ మాత్రం ఏదైనా తప్పులు చేస్తే మాత్రం ఒప్పుకోరు.
ఏమిటి స్వామి, ఈమె నా భార్య, సత్య హరిచంద్రుని భార్య చంద్రమతి అంటే పెట్టింది పేరు. ఆమెకు మాత్రం నువ్వు ఇలా అంటగడతావా? ఆమె మాత్రం ఎలాంటిదో తెలుసా? పరమపతి వ్రత సుమ్మి, ఆ పరమపతి వ్రత సుమ్మి, నువ్వు అదురాక బెదురాక కొమ్మి. చూడు స్వామి, ఆమె మాత్రం పరమ పతివ్రత. ఆమె ఎప్పుడు పలికి బొంకదు, ఆడి తప్పదు. అలాంటి పద్మిని జాతి శ్రీకాంత్. ఆమెకు మాత్రం నువ్వు ఎలాంటి మాత్రం తప్పులు చేయదు. నువ్వు ఏ పని చెప్తే ఆ పని మాత్రం చేస్తుంది. నా మాట నమ్మి నన్ను
అదే విధంగా కొట్టానయ్యా, కానీ ఏమైనా తగ్గించు రాజా, మరి అంత రేటు కోటి వరహాలంటే ఎక్కడి నుంచి చూడండి.
లేవు స్వామి, అంతకంటే ఒక్క పైసా తక్కువైనా అమ్మే వాళ్ళం కాదు. నీ ఇష్టం ఉంటే కొను, లేకపోతే మేము వెళ్తాం.
ఒరే నాయన శిష్య,
అంతే మరి నువ్వు కొట్టట్లేవు.
అయ్యా
అక్కడ కోటి వరాలని తీసుకురాకు, తీసుకురాకు.
మన అర్రదనా?
తెచ్చిన తెచ్చిన
వాళ్ళకి ఇచ్చేయి.
అయ్యా.
అయ్యా మహారాజా, అయ్యా చూడు, మనకు డబ్బు అవసరం, అతనికి దాసి వాళ్ళ అవసరం.
ఏమి
మరి ఇప్పుడు ఎవరైతే జననాథ ఎవడైతే నేమిక, ఆ జననాథ ఎవడైతే నేమిక, మనకు ధనమే ప్రధానమునందుక. సరే
అంతే డబ్బులు తీసుకున్నాను.
సరే తీసుకుంటున్నావా?
సరే, ఇవే మన డబ్బులు,
ఇవేనా ఉన్నాయా మరి? బరాబరి చూడు, తప్పించినా తీసుకపోతా, నాదేం పోయింది, నువ్వే మాట తప్పిన అవుతావు.
లెక్క పెట్టుకో స్వామి, తప్పదు.
ఉన్నాయా?
ధరణి మసుర బాధ వాసు ఇంతవరకిడితే మాకు పుణ్యసు. ధరణి మసుర బాధ వాసు, ఆ ధరణి మధుర బాధ వాసు ఇంత దయ తప్పే మాపై సర్వేసు. ధరణి మధుర బాధ వాసు. స్వామి ఇదిగో నీ డబ్బులు మాకు ఇచ్చావు కాబట్టి నా భార్యను మాత్రం నీకు అప్పగిస్తున్నాను, తీసుకొని వెళ్ళండి. వెళ్ళు చంద్రముఖి. ఈమె మాత్రము డబ్బులు ఇచ్చి మాత్రం తీసుకున్నాడు.
దా అమ్మా వెళ్దాం.
ఆమె చెప్పిన పనులన్నీ చేసి మాత్రం మీరు వెళ్ళండి.
సరే నాయన వింటురు
కుమార రమ్మ.
పోదామమ్మా మన ఇంటికి పోదాం. దా ఇక అమ్మ రే
కుమార లోహిత, కుమార
నాయన కుమార, ఇది తప్పుతుందా తండ్రి? నన్ను మీ జనకుడు అతనికి అమ్మివేశాడు. నేను వెళ్ళవలసింది నాయన. మీ యొక్క జనకుని బట్టి నీకు హాయిగా ఉండదు. సరేనా నాయన?
లోహిత చూడు నాయన, మన పరిస్థితులు ఇలాంటివి. ఆమెను మాత్రం తీసుకొని పోనివ్వండి. నువ్వు మాత్రం ఆమె వెంట పోతే వాళ్ళు మాత్రం నిన్ను వలదంటారు స్వామి. లోహిత,
కుమార, కుమారా,
లోహిత చూడు కుమార, నీవు మాత్రం అమ్మెంట పోతే మాత్రం అతను కొనడు, అతడు తీసుకపోడు, మళ్ళీ మాత్రం మొదటికి వస్తుంది. మనం ఆడిన వారి తప్పుతాం కాబట్టి అలా కాదు కుమార, నువ్వు ఇక్కడ రమ్మ. అయినా అయ్యా
వస్తున్నా. అయ్యా హరిశ్చంద్ర, మీకు ఇది న్యాయమా? కోటి వరహాలు ఇచ్చుకున్నా నా యొక్క దాసుని పట్టుకుని మాత్రం అమ్మ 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 అంటూ మా ఇంటికాడ టైంలో
ఒక్క మాట ఆర్య నా మాట వినుడిగా, దూడను కొని ఆవును కొని దూడను విడుచుట భూమిలో నా దోషమండ్రు, దీని గుర్త తీసుకో వెల్లుమయ్యా.
ఆ స్వామి, నీకు మాత్రం చేతులు జోడించి మాత్రం మొక్కుతున్నాను. ఒక ఆవును కొని ఆ ఆవు యొక్క దూడను విడిచిపోతే ఆమె మాత్రం ఎంతో కలకలంటుంది. తల్లిని విడిచి పిల్లను వేరు చేసినా అది మాత్రం మీకు బాగుంటుందా? ఇతనికి మాత్రం ఒక కోటి రూపాయలు ఇచ్చి ఇతని కూడా తీసుకువెళ్ళారు.
మెచ్చిననే హరిశ్చంద్ర నీ మాట.
స్వామి
సత్య హరిశ్చంద్రుడు అంటే పెట్టింది పేరంటివి. ఆవు నమ్మి దూడని మన ఇడిసబెట్టద్దంటివి. మరి ఆవు నమ్మితే దూడ కాళ్ళ కింద వస్తుందని కోటి వరాలు తీయాలనే.
చూడు స్వామి, అట్లా కాదు. అయితే మాత్రం ఆవు నమ్మితే దూడ కళ్ళ కింద వస్తుందంటున్నావా?
మరి
ఏం చెప్పాలి, నా పరిస్థితి అలాంటిది. వద్దు అంటే కుమారుడు ఒంటరి వారు ఒంటరి వారైతాడు. అతడు మాత్రం నా వద్ద ఉండలేడు. తల్లి లేనిది మాత్రం పిల్లలు ఉంటారా? ఉండరు. స్వామి, ఇది నా పరిస్థితి. ఆ యొక్క పరమేశ్వరుడు నా తలరాత ఇలా రాశాడు కాబట్టి తప్పకుండా అట్టిగానే మాత్రం ఇతన్ని తీసుకుపోగలుగుతావా?
సరే తీసుకోపోతా నాయన, అన్నం పెడతా, పెంచుతా, చదువు సంధ్యలు విద్య బుద్ధులు అన్నీ కూడా నేర్పిస్తా.
సరే దేవి చంద్రమతి, చూడు, ఈ రోజుతో నీకు నాకు బంధం తెగిపోతుంది, నీకు నాకు రుణం తెగిపోతుంది. కాబట్టి ఈ చంటి పిల్లగాన్ని మాత్రం నువ్వు మంచిగా చూసుకొని మంచిగా పోషణ చేయి. అక్కడ ఉన్నా కనీసం ఒక పూట అన్నం తినైనా నువ్వు మాత్రం మంచిగా ఉండగలుగుతావు. అది ఇది మాత్రం తీసుకొని వెళ్ళదు.
సరే సరే పదండి. చింతించక హరిశ్చంద్ర.
దేవి దేవా దేవి చంద్రమతి, ఏమి నీకు మాత్రం అతను ఎంబడ తోలేస్తుంటే నువ్వు మాత్రం ఎక్కడికి మళ్ళీ ఎందుకు వచ్చావు దేవి?
నాదా స్వామి, అయితే నిన్ను ఎడబాసి నిన్ను ఒక్క నిమిషము కూడా ఉండనటువంటి వాడు కుమార నాయన స్వామి.
కుమార రోహిత,
నాదా నిన్నెడబాసి నరగోడు ఎట్టులా, నాదా నిన్నెడబాసి నరగోడు ఎట్టులా, నాదా నిన్నెడబాసి నరగోడు ఎట్టులా, నాదా నిన్నెడబాసి నరగోడు ఏ దారి నువ్వు ఏమి చేయుదువా?
దేవి చంద్రమతి, తప్పదు దేవి, మన పరిస్థితి అలాంటి.
స్వామి, అంతఃపురంలో ఉన్నన్ని రోజులు ఒక్క రోజు కూడా ఆ యొక్క లోగిళ్ళ నుంచి కడప దాటి బయటకు వెళ్ళిందని కాదు. అటువంటిది ఒకే ఒక రోజు ఆ యొక్క దురదృష్టవశాత్తు స్వామి నీ వెనువెంబడి వస్తాను, ఆ యొక్క వనత్రాన్ని చూస్తే ఆనందం అని చెప్పేసి అనుకున్నాను. ఇటువంటి ఆనందం వస్తుందని చెప్పేసి గుర్తుంటే అలా నిన్ను వెళ్ళనిచ్చేదాన్ని కాదు, నేను వచ్చేదాన్ని కాదు. అటువంటిది మన పరిస్థితి ఇప్పటి వరకు.
దేవి చంద్రమతి, ఇందులో నువ్వు చేసింది ఏముంది, నేను చేసింది ఏముంది? మన తలరాత మాత్రం అలా ఉంది. నీరాజనేత్రి నేనేమి చేయుదును, నీరాజనేత్రి నేనేమి చేయుదును, ప్రారబ్ధ కర్మను పడద్రోయలేను.
అయ్యో
చూడు దేవి, మన ప్రారంధం మాత్రం ఆ బ్రహ్మదేవుడు ఇలా రాసిండేమో అలా జరుగుతుంది. అంతేకాని దిగులు చెందినా మాత్రం తప్పదు. నువ్వు వెళ్ళకపోతే మాత్రం అతడు మాత్రం డబ్బులు ఇవ్వడు. అప్పుడు మాత్రం మనం అతనికి బాకీ ఉండి మాట తప్పిన వాళ్ళు అవుతాం దేవి.
స్వామి సరే, అదే విధంగా వింటున్నాను స్వామి. స్వామి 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 నిలుబాసి ప్రాణములు నిల్పాను పూజను, నిలుబాసి ప్రాణములు నిలుపాను, నిలుబాసి ప్రాణములు నిలుపుతు నెట్టులా, నిలుబాసి ప్రాణములు భయాజాలను సేవా. అయ్యో నిన్ను
అయ్యో నిన్ను
స్వామి, అలా యొక్క మునీశ్వరునికి ఆ భాగ్యం ఉన్నందున నన్ను నమ్మి రుణము తీర్చుకోమన్నాను. కానీ నిన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా వెళ్ళాలని.
అంటే నా మనసు ఒప్పుకోవట్లేదు స్వామి.
దేవి చంద్రమతి, నిన్ను విడిచిపోతుంటే నా కాల్చలు కదులుతుంది.
ఏమని చెప్పాలి?
నేను మాత్రం ఎలా అట్టి కట్టెగా మాత్రం ఇక్కడ ఉన్నాను, కానీ నా మనసంతా నీ మీదనే ఉంది దేవి. ఇన్ని రోజులు కలిసి మెలిసి కాపురం చేసి నన్నే నమ్ముకొని వచ్చినటువంటి నీకు నేను అన్యాయం చేస్తున్నానంటే నాకు మాత్రం బాధలవుతుంది. అయినా ఇలా జరుగుతుందని నేను ఏనాడన్నా ఊహించానా? ఏనాడు ఇటు లౌటానేరుగానో జానా, ఏనాడు ఇటు జానా, ఏనాడు ఇటు లౌటానేరుగానో జానా, జానా ఏ దిక్కు ఏ దిక్కు బదరు నేను ఏమి చేయుదువా? దేవి చంద్రమతి, ఎప్పుడైనా జరుగుతుందని తెలుసుంటే మాత్రం ఇలా జరగనిచ్చేవాడిని కాదు దేవి. ఆ యొక్క సర్వేశ్వరుడు మనకి ఎన్ని కష్టాలు పెట్టదలుచుకున్నాడో, ఏం చేయదలుచుకున్నాడు వాళ్ళు, ఆయన మాత్రం మనల్ని విడదీసే పాపం మాత్రం ఆయన కట్టుకున్నాడేమో స్వా దేవి. దానికి మాత్రం చింతించినా ఏమవుతుంది? నీవు మాత్రం ఇక్కడ ఎంత చింతించినా ఎంత దుఃఖించినా మాత్రం మనకు వేరే మార్గం లేదు దేవి.
సరే స్వామి,
తప్పకుండా మీరు వెళ్ళి రావాలి.
సరే స్వామి.
వెళ్ళు నాయన.
స్వామి స్వామి మరలా మీ పదసేవ దొరుకు నాకే
దేవి స్వామి, చంద్రమతి, దేవి, ఇది వెర్రితనం దేవి.
మరలా మీ పదసేవ దొరుకు నాకే
ఇంకా నా పాదసేవ ఏమున్నది స్వామి? ఇంకా నేనే ఉండ నా పాదసేవ ఏమని చేస్తావు
అయ్యో స్వామి
దేవి చంద్రమతి?
అయ్యో బలి కాదాలాహి బలిదాబా మిదునా.
స్వామి దేవి చంద్రమతి,
స్వామి, ఏ జన్మలో ఏ పాపము చేశానో ఏ పుణ్యము చేశానో ఇటువంటి భర్త దొరికాడు. కానీ మళ్ళీ మీ పాదసేవ చేసుకోవాలంటే నాకు దొరుకుతుందా స్వామి? స్వామి
చంద్రమతి, నేనే లేకపోతే నా పాదసేవ నీకెందుకు దేవి? నీకు నాకు విడబాసేటటువంటి పరిస్థితి ఇలా ఏర్పడ్డది. నాకు నీకు కానకుండా మాత్రం ఆ పరమేశ్వరుడు రాశాడు. నాకు నీకు రుణం తీరిపోతుంది. ఇంకా నా పాదసేవ ఎలా దొరుకుతుందని అడుగుతున్నావు దేవి చంద్రమతి. నీకేం చెప్పాలి, ఎలా చెప్పాలి? నా నోటి నుంచి మాత్రం ఒక్క మాట అయినా రాకపోయేనే. అయినా చంద్రమతి దేవి దేవి ధరణి మసుర బాధాముని కరుణ, ధరణి మసుర బాధాముని కరుణ కరుణ కలిగినప్పుడు మరల కలియుడు జానా.
స్వామి నల్లగా చూసుకుంటావా ఈ జన్మకు?
ఆ కలిగినప్పుడు ఈ రోజు మాత్రం నన్ను విడిచిపోతావా తండ్రి? ఈ తండ్రి లేకుండా బతకగలుగుతావా తండ్రి? నాయన రోహిత, మీరా నోటి నుండి ఒక్క మాట మాట్లాడరా. నానా అని పిలిచినా అది మాత్రం తలుచుకుంటూ బతుకుతాను తండ్రి. కుమార కుమార చూడు దేవి, ఆ పరమేశ్వరుడు ఎలా మనల్ని విడగొడుతుండొచ్చు. ఏ రోజైనా అతని కరుణ కలిగి మనం కలిసేదుంటే తప్పకుండా కలుస్తాము దేవి. నువ్వు మరలీ మరలీ వచ్చి మాత్రము ఇంకా కలకల చేసుకుంటున్నావు దేవి. ఇది మాత్రం ధర్మత కాదు దేవి. తప్పకుండా మీరు మాత్రం
సరే అమ్మా చంద్రమతి, వెళ్దాం పదమ్మ. మనకు సంధ్య వేళ.
నాయన తీసుకొని వెళ్ళండి.
సరే వెళ్దాం పదం.
హరిశ్చంద్ర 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 హరిశ్చంద్ర, ఆగు నాయనా ఆగు. ఏమిటి వెళ్ళిపోతా ఉన్నావు? ఏమిటి స్వామి? మరి నాకు ఇచ్చే రుణం ఇవ్వవా?
ఏమిటి
మరి పోతూనే ఉన్నావు అంటే అంటే ఇక నేను నువ్వు దొరకకపోతే ఇక నా రుణం ఉంచేసినట్టేనా?
ఇప్పుడే ఇచ్చింది కదా స్వామిని.
ఏమి ఇచ్చినావు స్వామి? అమ్మా అమ్మా అమ్మా.